పైన తిరుమల, కింద తిరుపతి. తిరుపతికి స్టేషన్కి, రైల్వే స్టేషన్కి ఆనుకునే దగ్గరలోనే ఒక వాకబుల్ డిస్టెన్స్లోనే గోవిందరాజు స్వామి టెంపుల్ ఉంటుంది. అంటే స్వామివారి అన్నయ్య, స్వామివారు కుబేరుడు నుంచి అప్పు తీసుకొని పద్మావతి దేవిని వివాహం చేసుకున్నాక అప్పు తీర్చడం కోసం మనం ఇచ్చే భక్తుల కానుకల రూపంలో అప్పు తీరుస్తున్నప్పుడు ఆ కొంచెం ద్వారా వాటి ద్వారా జల్లెడ ద్వారా జల్లించి స్వామికి తిరిగి ఆ కుబేరుడికి అప్పు తీర్చే క్రమంలో స్వామివారి అన్నయ్య గోవిందరాజుల వారు అక్కడ సేద తీరుతారట. అది ఆ గోవిందరాజు స్వామి యొక్క హిస్టరీ. సో అక్కడ వారి విమాన గోపురం పనుల్లో మాయాజలం, ఇటు పోతకి పోతకు సంబంధించి గోల్డ్ పోతకి, అంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్ని చూడండి ఎన్ని చూడండి అసలు. తిరుమల కొండపైన కాదు కొండ కింద వైకాపా హయాంలో అక్రమాలు చోటు చేసుకున్న ఒకవైపు తిరుమలలో పరకామణిలో చోరీ, అంటే డబ్బులు లెక్కించే దాంట్లో కల్తీ నెయ్యి ఇంతకుముందు మాట్లాడుకున్నాం, వస్త్రాల కొనుగోలులో అవినీతి అంశాలపై విచారణ జరుగుతుండగా తాజాగా తిరుపతిలోని గోవిందరాజస్వామి వారి విమాన గోపుర పనులో యాభై కిలోల బంగారం మాయమైందంట. ఇవాల్టి రే రోజు రేటు ప్రకారం యాభై కిలోల బంగారం మాయమైందంటే ఎంత ఎంత ఒక్కసారి ఆలోచించండి. సుమారుగా ఒక ఓ కిలోకి వంద తులాలు ఎంతో ఉంటుంది అంతే కదా. వంద తులాల బంగారం అంటే ఒక కిలోకి, అలాంటిది యాభై కిలోలంటే వంద ఇంటూ యాభై ఎంత అయిందండి? ఐదు వేల తులాల బంగారం. ఇవాళ ఎంత ఉంది? లక్షా ముప్పై మూడు వేలకు వెళ్ళిపోయింది బంగారం విలువ. ఎంత విలువ వెళ్ళిపోయినా కానీ ఎంత దారుణమా, ఎంత కక్కుర్త, ఎంత నీచమా. స్వామివారికి సంబంధించిన కూడా అంటే పాప భీతి అనేది లేదు చూడండి జనాల్లో, ఎస్పెషల్లీ వైకాపా పాలనలో. అయ్యో స్వామిది కదా ఎందుకులే, అమ్మో ఏంటి అంటే వేరే, మేము ఈ మతం కాదు, మాకు ఈ దేవుడు ఏం చేయడు. మరి దేవుడు ఒక్కడేగా, అందరికీ ఒకడేగా. రాజకీయాల్లోకి వచ్చాకైనా అందరు దేవుడు సమానం అనుకుంటాంగా. ఇట్లా ఎందుకు చేస్తున్నారంటే విశ్వాసం లేకపోతే లేకపోతే భయం లేదా? చూడండి ఇన్ని దారుణంగా. బంగారు తాపడం పనుల పేరుతో తిరుపతిలోని శ్రీ గోవిందరాజ స్వామి ఆలయానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. వైకాపా హయాంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలంలో ఈ ఆలయ విమాన గోపురం బంగారు తాపడం, ఇలాంటప్పుడు అన్ని పనులు చేస్తారు. బంగారు తాపడం చేద్దాం, బాగా టెంపుల్ని అభివృద్ధి చేసేద్దామని. ఎందుకు? ఈ కక్కుర్తి కమిషన్ల కోసం. చాలా అంటే ఇవన్నీ కూడా చదువుతుంటే ఇంకా ఒక ఒక్క ఐదేళ్ళకి ఎంత విస్ఫోటనమా, ఎంత దారుణమా, ఎంత నీచమా, రాష్ట్రాన్ని ఇంత అధోగతి పాలు పట్టించాలా? ఒకటి కాదు రెండు కాదు ఎన్ని అసలు నిజంగా వీళ్ళన్నీ కూడా స్కాములన్నీ కూడా అరెస్టులు కానీ చేస్తే, ఆయన ఎవరు రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి గారు అన్నట్టుగా ఎక్స్ట్రా జైలు కట్టించాలి. అంతమంది ఉన్నారు ఇక్కడ. దానికి మరలా ఆ మాజీ ముఖ్యమంత్రి సపోర్టు ఎంత ఉంది దాన్ని? జస్ట్ తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు, తొమ్మిది డాలర్లు ఏంటి డెబ్బై రెండు వేలు ఏంటి ఆ లెక్క ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. కానీ అంతేకాదు వంద కోట్లు ఏముంది పెద్ద, వంద కోట్లు ఆయనకి స్కామ్ కాకపోవచ్చు ఆయన రేంజ్కి. వంద కోట్ల ఎంతమంది జీవితాలండి వంద కోట్లు అంటే.
సో అంత సింపుల్గా ఆయన ఎలాగ సమర్థిస్తాడు అసలు, ఎంత ఓపెన్గా? అంటే ఇంకా అది ఇష్టపడే మహానుభావులు గొర్రెలు ఉన్నాయన్నమాట ఇంకా. అందుకే ఆయన ఆ వాళ్ళని ఉత్తేజపరచడం కోసం ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడేమో ఆయన. ఇట్లా ఇలాంటి ఎన్ని దారుణాలు చూడండి. ఆ బంగారు తాపడం చేసిన తిరుమల తిరుపతి దేవస్థానం వంద కిలోల బంగారం కేటాయించి ఇందులో భాగంగా తొమ్మిది పొరలతో తాపడం చేయాల్సి ఉండగా నైన్ లేయర్స్తో పోత మీద పోత పోత మీద పోత వేయడం వల్ల రెండు పొరలతో సరిపెట్టి దాదాపు సగం బంగారాన్ని మాయం చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. తొమ్మిది పొరలకు వస్తే ఎండకెండి వానకు తడిసి కరిగినా చేసినా కూడా ఆ షైనింగ్ కొన్నేళ్ల పాటు అలాగే ఉంటుందని చేస్తే తొమ్మిది పొరలకు గాను ఇప్పుడు కనీసం ఐదు పొరలనేసి నాలుగు పొరలు మింగేయండి మీ కక్కుర్తిలో కాకపోతే, మరీ తొమ్మిదికి రెండు పోతలు వేసి ఏడు పోతలు మింగేశారంట. ఇందులో ఎంతమంది హ్యాండ్ లేకపోతే అంత ధైర్యంగా సామాన్య వర్కడు చేయడు, పోతకు చేస్తాడు చూసారా, ఆ కంసాల పని వడ్రంగ కంసాల పని ఏదో అంటారు, వాడికే ఉండదు, వాడు పాప వచ్చానా కూలీ తీసుకుని వెళ్ళిపోయిన ఉంటాడు. ఈ పర్యవేక్షకుడు, ఈ ఆలయ అధికారులు, ఆ టైంలో గడ్డి తినే అధికారులు, వీళ్ళందరూ కూడా అసలు చూడండి ఎంత పోనీ అలా వచ్చింది మీకు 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 ఎఫెక్ట్ చూపించకపోవచ్చు, మీకు తరతరాలకి అది కట్టి కుడిపేస్తుంది. అది ఎవరికి అర్థం కావట్లే. అర్థమైన బయటికి చెప్పడు, వాడికి ఏదో నష్టం జరుగుతుంది, వాడికి కుటుంబ పరంగా ఇంకేదో అవుతుంది. అయిన తర్వాత నా కర్మరా బాబు, బ్యాడ్ టైం రా అనేస్తాడు. రే నువ్వు ఇట్లాంటి పనులకు పూనుకున్నావు కాబట్టి నీకు అక్కడ అది జరిగింది అని ఎప్పుడు రియలైజ్ అవుతారు? అవరు. బట్ ఇది ఇలాంటివి చూసిన తర్వాతైనా అవ్వాలని నేను అనుకుంటున్నాను. అప్పుడు కొద్దిమంది అయినా మారితే బెటర్. సో ఈ విధంగా విగ్రహాలు ధ్వంసం చేసి ఆ బంగారు తాపడం పనులు చేసినట్టు అప్పట్లోనే ఆరోపణలు వచ్చి ఈ అంశాన్ని బయటకు రాకుండా నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు మహానుభావుడు, మహానుభావుడు వెటకారంగా అంటాను, నిజంగా మహానుభావుడే కాదు ఆయన, ఈవోగా ఉన్న ధర్మారెడ్డి జాగ్రత్త పడినట్లు సమాచారం. అది పేరుకే ఆయన ఈవో ధర్మారెడ్డి అని పేరు పెట్టుకున్నాడు. ఆయన ముందు ఆ చేర్చాలేమో అధర్మారెడ్డి. ఈ మధ్యకాలంలో కూడా విజిలెన్స్ ఎంక్వైరీకి వచ్చి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాడంట ఆయన. సో ఇన్ని అరాచకాలు చేస్తున్నా కూడా ఎంత నిర్భయంగా వాటిని వెనకేసుకొస్తూ మరికొద్దిగా నేర ప్రవృత్తిని, నేర చరిత్ర ఉన్న దుర్మార్గుల్ని ప్రేరేపించేలాగా ఎంకరేజ్ చేస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా గతంలో కూడా మనం చాలా వీడియోలు, ప్రెస్ మీట్లు చూసాం. సో దీనికి నిజంగా ఆ స్వామి ఏడుకొండల వాడే చెక్ పెట్టాలని అనుకుందాం, చూద్దాం. ఆయన లీలలు ఎవరికి అర్థం కావు, వెయిట్ అండ్ సీ. ఇకపోతే ఈ ఇదే అంశం మీద అక్క Andhra Pradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కామెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే, భయం వద్దు, మళ్ళీ ఆ పాలన రాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రతిదీ కూడా వంద కోట్లు పెద్ద స్కామ్ ఏముంది? ఆయన ఏదో ఇబ్బందులు పడి ఇబ్బందుల్లో ఉంటే డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే తప్పు లేదా? ఇప్పుడు బ్యాంక్ ఉద్యోగి ఉన్నాడు, వాడికి ఏదో ఇబ్బందులు ఉన్నాయి, బ్యాంకులో డబ్బులు తీసి వాడుకొని తర్వాత నాకు డబ్బులు వచ్చాక తిరిగి అందులో కల్పిస్తానంటే కరెక్టా? లక్కీ భాస్కర్ సినిమాలో రీసెంట్గా అదే కదా చూపించారు. అలాగా వాడేదో ప లెక్క వేసి ఆ పరకామణి ఉద్యోగి ఇబ్బందుల్లో ఉన్నాడని తీసుకెళ్ళి మొత్తం ఇక్కడ ఆ పంచిలోనో సిగపట్టులోనో దోపుకొని వెళ్ళిపోయి బయట అమ్ముకో చేసేసి ఇబ్బందుల్లో ఉన్నాడంట. అది ఏమి కవరింగ్ అండి, ఏం వెనకేసుకురావడం అండి? అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడాల్సిన మాటల బాధ్యత, ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు కదా ఆయన, బాధ్యతగా అసలు కనీస బాధ్యత లేదా? మా ఇష్టం ఏదైనా మాట్లాడతామా అంటే మాకు మేము మాట్లాడితే నాలుగు విజల్లు ఒక రెండు చప్పట్లు పడతాయని ఏదైనా మాట్లాడేస్తారా? వెనకేసుకొస్తున్నారు. దాన్ని పైపెచ్చు అధికారులనట ఎక్కడ ఖండాంతరాలు దాటుకున్నా కానీ వదలం. రెండు నెలల్లో అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో ఏదైతే ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నారో ఆ టెండర్ల అధికారులు అందరూ కూడా రఫారఫా అంట. అటువంటి వాటి విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందించారంటే, ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడే మనల్ని ఏం చేయలేకపోయాడు, అప్పుడే కదా ఆయన అన్నాడు మనల్ని ఎవరు ఆపేడేదని. అలాంటి అప్పుడు అంత ధైర్యంగా ఉన్న ఆయన్ని ఇప్పుడు ఈయన అధికారం ఉండి ఆయన కనీసం అసెంబ్లీకి కూడా రాలే రాలేని ఒక మాజీ ముఖ్యమంత్రి, మరి ఇంకెలా ఆయన వార్నింగ్ ఇస్తాడు? అంటే ఉన్న కొద్ది మంది నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారా? వాళ్ళ ఆనందం కోసం వాళ్ళని రెచ్చగొట్టడం కోసం ఈ స్టేట్మెంట్స్ ఇస్తున్నారా? మేబీ పార్టీ మనుగడ కోసం అయితే అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇరవై తొమ్మిది కల్లా పార్టీ ఎలా ఉంటుందో కూడా నోబడి నోస్. ఒకసారి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు చూద్దాం. నా గొంతులో ప్రాణం ఉండగా రాష్ట్ర సమగ్రతను దెబ్బతీయనివ్వను. ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతమయ్యే వరకు కూటమి, ఆ పాలనకు మన పాలనకు తేడా ఉండాలి. ఆ పాలన కంటే ఇక్కడ వైసీపీ పాలనకు రాష్ట్రంలో శాంతి భద్రతలు ముఖ్యం, భయపడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రధానంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ మూడు పార్టీలు, బీజేపీ భాగం ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా భాగస్వామ్యం టీడీపీ, నెక్స్ట్ భాగస్వామ్యం జనసేన. ఈ రెండు విడిపోతే కూటమి ప్రభుత్వం కూలిపోతుంది అనే దిశలో అనే మీమాంసలో ఆలోచిస్తున్న దుర్మార్గపు ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఆయన చెంపపెట్టులా ఆ పాలనకు మన పాలనకు తేడా ఉండాలి. ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతమయ్యే వరకు కూటమి, ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతమయ్యే ఎప్పుడవుతుంది? కనీసం ఇంకొక పదేళ్ళు అయినా ఈ కూటమి కలిసి ఉంటుందనేది ఆయన చెప్పే ఉద్దేశం. అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పాడు ఆయన, ఇంకొకసారి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారినే ముఖ్యమంత్రిగా ఉండాలనుకుంటున్నాం, ఎందుకంటే మాకు పోలింగ్ ఏజెంట్లు, పోలింగ్ బూత్ ఏజెంట్లు కూడా లేరు, అంత సీనియారిటీ ఉన్న కార్యకర్తలు కూడా లేకపోవడం వల్ల ఆ ప్రభుత్వంతో ఆ పార్టీతో కలిసి ప్రయాణించాలనుకుంటున్నాం, అటువంటి సీనియర్ నాయకుడితో కలిసి వెళ్ళడం వల్ల మాకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని స్టేట్మెంట్ ఇచ్చారు. అది కూడా మరొకసారి పార్టీ శ్రేణులు ఉద్దేశించి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కలిసికట్టుగా వెళ్ళాలి, తప్పదు, మనం కలిసి ప్రయాణించాలి, ప్రజాస్వామ్య బలోపేతం కోసం, హక్కుల పరిరక్షణ కోసం, ప్రజలు ఏదైతే మన మీద నమ్మకం ఉంచారో నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, ముందు వాళ్ళ యొక్క అవసరాలని మౌలిక సదుపాయాల్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మరొకసారి జనసేన కార్యకర్తలతోని ప్రధానమైన నాయకులతో కూడా అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఆ పార్టీ వాళ్ళ పేర్లు చెప్పడం కూడా ఇష్టం లేదు, అదొక రౌడీల సమూహం అనిపిస్తూ ఉంటుంది. వారి విధానాల వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంటే వారితో గొడవ పెట్టుకునేందుకు సిద్ధమే. రాజ్యాంగ పరిధిలో సిద్ధాంతపరంగా పోరాటం చేస్తాం, కాదు కూడదు అంటే చొక్కా మడిచి ముందుకు వస్తాం. అంటే ఎంతసేపు నోటుకొచ్చినట్టు మాట్లాడి, ఏ ఒకడంటాడు సన్నాసి అంటాడు, ఆ ఎవరు మాజీ మంత్రి జోగి రమేష్ అయితే ఒరే పిచ్చి కుక్క అని కూడా అన్నాడు. ఇంకా ఆవిడెవరు రోజా గారు అయితే గా అడ్డగాడిదకు వచ్చినట్టుకు యాభై ఏళ్ళు వచ్చి, ఏమిటండి ఆ మాటలు, ఎన్ని మాటలండి. పోసాని గారి పరిస్థితి ఏమైందండి? ఎన్నో ఎన్నో చెలరేగిపోయి మాట్లాడాడు. నన్ను ఆయన తిట్టాడు, ఎక్కడ తిట్టాడు, ఆఖరికి జర్నలిస్టులు అందరూ కలిసి ఆయన మిమ్మల్ని తిట్టినట్టుగా ఎక్కడ ఒక ప్రూఫ్, ఒక వీడియో కూడా లేదండి అని అంటే, మీకు తెలీదు, నాకు తిట్టాడు, నాకు ఫోన్లో తిట్టాడు ఏదో చెప్తున్నాడు. ఇప్పుడు ఏమైంది? ఎక్కడున్నాడు? వాయిస్ లేదే, ఒక సినిమా ఆఫర్ లేదే. ఎందుకండి? విమర్శించండి రాజకీయ పరంగా, మీకు ఇష్టం ఆ పార్టీ చేరండి, విమర్శించండి, ఒక హద్దు ఉంటుంది. ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మని, వాళ్ళ నా వాళ్ళ ఆ తల్లిని, ఆ భార్యని, కూతురుని, ఎంతమందిని అబ్యూజ్ చేయడం వల్ల మీకు వచ్చింది ఆనందం ఏంటి? మీ అన్న కళ్ళల్లో ఆనందం కోసం మీరు ఇప్పుడు మీ అన్న అరెస్ట్ అయ్యాడా, మీరు అరెస్ట్ అయ్యాడా? మీ అన్న అనుభవిస్తున్నాడా, మీరు అనుభవిస్తున్నాడా? ఆ బోరుగడ్డ అనిల్ అంట, ఆ వర్రా రవీందర్ రెడ్డి అంట, ఏంటో వీళ్ళందరూ. ఈ మధ్యకాలం ఇంకో ఆయన వచ్చాడు, ఎవరో వేరే ఇంకో రెడ్డి గారు, తెగ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాడు. సరే, అత్తే ఎగిరిన ఇది ఆఖరికి అందులో పడింది అన్నట్టుగా సరే అది మనం చూద్దాం. పరోక్షంగా వైకాపాను ఉద్దేశించి ఉప ముఖ్యమంత్రి వ్యాఖ్యలు. రాష్ట్ర ప్రజలు కానీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ఇతర అధికారులు కానీ ఎవరూ భయపడాల్సిన పని లేదు. మళ్ళీ వైకాపా అధికారంలోకి రారని, అలాంటి పరిస్థితులు రాబోవని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రాష్ట్ర సమగ్రతకు భంగం రానియబోయనని, ఎందుకు ఎన్ని ఎత్తులైనా వేస్తారని వెల్లడించారు. ఇదే పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుడు అన్నారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క తొత్తు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ స్క్రిప్ట్ ఇస్తే అదే స్క్రిప్ట్ మాట్లాడతారు తప్ప వీనికి రాజకీయంగా ఏమీ లేదన్నారు. అన్న చిరంజీవి ఎలాగైతే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేశారో, ఈయన కూడా నడిపించలేక టీడీపీలోనో కాంగ్రెస్లో ఎక్కడో విలీనం చేసేస్తాడు, లేదా బీజేపీలో కలిపేస్తాడన్నారు. ఎన్నో ఎన్నో అన్నారు ఈయన భార్యని, తల్లిని, అందరినీ. కానీ ఈయన ఎంత కీలకమైపోయాడంటే మ్యాన్ ఆఫ్ the match అయిపోయాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో.
భాజపా ప్రభుత్వం మళ్ళా కూటమిలోకి వెళ్తేనే సెంట్రల్లో బీజేపీ వస్తుంది, రాష్ట్రానికి ఉపయుక్తంగా ఉంటుంది, చంద్రబాబు నాయుడు లాంటి అనుభవజ్ఞుడు కావాలి, అట్ the same time కేంద్రం నుంచి మద్దతు కూడా ఉండాలి అంటే మరలా ఎన్డీఏ భాగస్వామి పక్షాల నుంచి బయటకు వచ్చిన టీడీపీని మరలా అందులో కలిపి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించే విధంగా నేను చాలామంది పెద్దలతో తిట్లు కూడా తిన్నాను. బట్ ఆవశ్యకం అయిపోయింది. ఎట్లా వచ్చిందండి? నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వం, out of one seventy five పదకొండు సీట్లకే పరిమితమైంది. జగన్ జగన్ తొక్కి పెడతా గుర్తుపెట్టుకో అన్నాడు ఆయన సమావేశంలో, సమ్ తాడేపల్లిగూడెం సమావేశంలో ఎక్కడో అదే జరిగింది. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అలాగే నాయకులతో ప్రతిజ్ఞ చేయిస్తున్న పవన్ కళ్యాణ్ అప్పటి వరకు కూటమి బలమే కోరుకుంటా, నేను పది పదిహేను ఏళ్ళ కూటమి పాలన ఉండాలని తరచూ చెప్పేది ఎస్ అంటే ఈ పర్యాయం మళ్ళీ పర్యాయం ఇరవై తొమ్మిది ఐదు ముప్పై నాలుగులో కూడా కూటమి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాడు. అంటే వరుసగా మూడు సార్లు కేంద్రంలో భాజపా కూటమి ఎలాగైతే ఇప్పుడు వచ్చిందో ఎన్డీఏ కూటమి, ఇక్కడ కూడా అదే ఎన్డీఏ కూటమి ఉండాలని కోరుకుంటున్నాడు. అప్పుడే భారతదేశం ఎలాగైతే వికసి వికసిత భారత్గా ముందుకెళ్తుందో కూడా ఇది కూడా అలాగే వెళ్తుంది అన్నట్టు కూడా ఈయన ఒక ప్రయత్నం చేయబోతున్నారు. దీని మీద ఆయన పార్టీ శ్రేణులు ఉద్దేశించి ఈ విధంగా ప్రసంగించడం జరిగింది. ఒక ఇకపోతే Telangana వ్యాప్తంగా ఒక వార్త మనం చూడొచ్చు. చాలా రోజుల తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టడము, తర్వాత ఆయన తోలు తీస్తా అండము, నీటి సమస్యల గురించి మాట్లాడడము, ఇవన్నీ అయ్యాయి. దీని మీద మంత్రులు కూడా ఒక్కొక్కరుగా విమర్శిస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా బీఆర్ఎస్కు తోలు తప్ప కండలేదు, అంటే పైన చర్మమే ఉంది తప్ప లోపల కండలేదు అని పరోక్షంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విమర్శించిన వైన మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే కేసీఆర్ గారి స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సింపుల్గా ఒకటే ఇచ్చారు, అయ్యా మీరు చాలా Telangana లో అణువణువును మీకు తెలిసిన వాళ్ళు, మీరు మేధావులు కాబట్టి మీరు అసెంబ్లీకి రండి, ముందు చర్చించుకుందాం. చూసారా, అసెంబ్లీకి రండి చర్చించుకుందాం. ఇక్కడ కేసీఆర్ గారు కామెంట్స్ చేయడము, వెంటనే Andhra Pradesh లో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ రెడ్డి గారు స్పందించడము, ఇక్కడ వెంటనే కాంగ్రెస్ శ్రేణులు కొన్ని కంపారిజన్ పోలికలు చేస్తున్నాయి. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసెంబ్లీకి రారు, ఎందుకు? ముఖ్యమంత్రి ముఖం చూడడం ఇష్టం లేదంట. అంటే ఇది కాంగ్రెస్ శ్రేణుల యొక్క అభిప్రాయం. అక్కడ వైకాపా నేత జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి వెళ్ళడం లేదు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు నా సీట్లో చూడడం ఆయనకి ఇష్టం లేదు. పైగా ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక సాధారణ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ప్రతిపక్ష హోదా ఉన్న కేసీఆర్ గారే వెళ్ళకపోతే ఆయన వెళ్తాడు, ఎలా వెళ్తాడు? పైగా ఆయనకి ఫుల్ టైం మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చేయాలంట, ఎందుకంటే ప్రజల గొంతుకు వినిపిస్తాడు కదా ఆయన. ఎక్కడ వినిపిస్తాడు? నిజంగా వినిపించేవాడైతే వెళ్ళాలిగా, వెళ్ళలేదుగా. అందుకే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మీరు కేసీఆర్ గారు మీరు అసెంబ్లీకి వస్తారని చెప్పండి, రేపు జనవరి రెండో తేదీ నుంచి మీకు సమావేశాలు పెట్టిస్తా. రాడు ఆయన, ఫామ్ హౌస్కే పరిమితం లేదా ఎక్కడ ఫామ్ పరిమితం అనేది కాంగ్రెస్ రాణుల యొక్క విమర్శ. అంటే జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదో ఆ మొత్తం నీటి సమస్య అంతా నీరు వచ్చిందని అంటే మరి ఎక్కడ పూర్తి స్థాయి క్లియరెన్స్ రాకుండానే మీరు ఎలా ప్రాజెక్టు చేపట్టారు? కాళేశ్వరం కూడా లక్ష కోట్ల స్కామ్ అంటున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పటి నుంచో లక్ష కోట్ల స్కామ్ ఉంది. అంటే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులకి ఒకే రకమైన సారూప్యత ఉన్నది అనేది ఇప్పుడు Telangana వ్యాప్తంగా, Andhra Pradesh వ్యాప్తంగా వస్తున్న చర్చ. మేబీ it's a coincidence అనుకుంటాం, కానీ గ్రేట్ కోఇన్సిడెన్స్ కదా. సో దీని మీద కాంగ్రెస్ని గట్టిగానే విమర్శిస్తున్నాయి. మరోవైపు భాజపా కూడా ప్రధానమంత్రి మోదీ గారు ఈ మధ్యకాలంలో దిశానిర్దేశం చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ కాంగ్రెస్ మీద, అక్కడ వైకాపా మీద కూడా భాజపా నాయకులు అటాక్స్ స్టార్ట్ చేయబోతున్నారు. ఏ స్థాయిలో ఉండబోతుందో వెయిట్ అండ్ సీ. సో ఇది ఇవాళ ప్రధానంగా అన్ని వార్తల్లో ప్రధాన పత్రికలో వచ్చే ప్రధాన వార్తలు. రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఉప ఎన్నికలు రాబోతున్నాయి. అలాగే తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్, అస్సాం సంబంధించి దాని మీద భాజపాని అందరికీ శత్రుగా మారుతుంది, ఎందుకంటే అది బలం పుంజుకుంటుంది కాబట్టి. ఇకపోతే ఒక దారుణమైన ఇన్సిడెంట్ హైదరాబాద్లో మనం ఇక్కడ చూడొచ్చు. ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన వైనం చాలా మనం చూస్తున్నాం, రోజుకొక స్టోరీ ఇలా బయటకు వస్తుంది. అలాగే స్వామివారి బంగారు తాపడం గోవిందరాజు స్వామి, ఇట్లా బ్రేకింగ్ మేజర్గా తాజాగా ఉన్న అప్డేట్స్ మీద మనం విశ్లేషించుకున్నాం. రేపటి మరిన్ని అప్డేట్స్ మీద విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. చిన్న ముప్పై రెండు.